మహిళా కార్పొరేటర్ల క్రీడా పోటీలను ప్రారంభించిన మేయర్ మరియు కమిషనర్. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని బల్దియాకు చెందిన మహిళా కార్పొరేటర్లకు ఏర్పాటు చేసిన క్రీడా పోటీలను నగర మేయర్ గుండు సుధారాణి, కమిషనర్ అశ్విని తానాజీ వాకడేలు ఇండోర్ స్టేడియంలో సంయుక్తంగా ప్రారంభించి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళా కార్పొరేటర్లకు badminton, chess, carroms, tug of war, kabaddi, musical chair తదితర క్రీడలలో పోటీలతో పాటు పురుష కార్పొరేటర్లకు క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నామని, అంతేకాకుండా బల్దియాకు చెందిన మహిళా ఉద్యోగులకు, సిబ్బందితో పాటు మీడియా ప్రతినిధులు, కార్పొరేటర్లకు కూడా క్రికెట్ పోటీలు పాల్గొనేలా పోటీలు నిర్వహిస్తామని, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్రీడలను ప్రోత్సహించడానికి ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ క్రీడా పాలసీ రూపొందించడానికి చర్యలు తీసు చేపడుతున్నారని, ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా సీఎం కప్ పేరుతో గ్రామీణ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు వివిధ క్రీడా అంశాలపై పోటీలు నిర్వహిస్తున్నామని గుర్తు చేశారు.
ట్వంటీ సిక్స్ జనవరి సందర్భంగా గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో వారం రోజుల పాటు క్రీడా పోటీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇనాగ్రేషన్ ప్రోగ్రాం మొదటి నుంచి ఇప్పటి వరకు మా గౌరవ నగర కమిషనర్ అశ్విని తానాజీ గారు, అదేవిధంగా మా గౌరవ కార్పొరేటర్స్, మున్సిపల్ ఎంప్లాయీస్ అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాము. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు క్రీడా రంగాన్ని ప్రోత్సహించే విధంగా ఇప్పటికే క్రీడల కోసం ప్రత్యేకంగా నిధులను కేటాయించి ఎక్కడికక్కడ ప్రోత్సహించడం జరుగుతుంది. కార్పొరేషన్లో ఉన్నటువంటి ఇండోర్ స్టేడియంలో ఈరోజు మహిళా కార్పొరేటర్స్ అందరూ కూడా కలిసి ఇక్కడ షటిల్ బ్యాడ్మింటన్ కానీ, మ్యూజికల్ చైర్స్ కానీ, లెమన్ స్పూన్ చెస్, అదేవిధంగా ఇండోర్ గేమ్స్లో మళ్ళీ ఇంకేం ఆడుతున్నాం, క్యారమ్స్, ఇవన్నీ కూడా తగ్గాఫర్ ప్రతి ఒక్కటి కూడా ఆడుతుండ్రు. గత కొద్ది సంవత్సరాలుగా మా మహిళా కార్పొరేటర్లు అయితే పోటీ పడి తగ్గాఫర్ కావచ్చు, మ్యూజికల్ చైర్స్ కావచ్చు కావచ్చు మిగతా వాటిలో అన్నీ కూడా పాల్గొని అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. ఈ క్రీడలు ఉత్సాహంగా నింపే విధంగా గౌరవ కార్పొరేటర్సు, ఎంప్లాయీస్ అందరూ కూడా ఒక్కొక్కరికి ఒక రోజు, ఒక రోజుకి ఎంప్లాయీస్కి పెట్టినాము. అదేవిధంగా ఒక రోజు మహిళా కార్పొరేటర్స్కి, ఇంకొకరికి క్రికెట్ మ్యాచ్ జెంట్స్ కార్పొరేటర్స్కి, దాంతోపాటు ఈసారి ప్రత్యేకంగా ప్రెస్ మీడియా కా అంటే జీడబ్ల్యూఎంసీకి సంబంధించిన ప్రెస్, మీడియా, కాంట్రాక్టర్స్ కూడా ఒక రోజు కేటాయించడం జరిగింది. అంటే ఒక ఫ్యామిలీ లాగా అందరం కూడా కలిసి ఎంజాయ్ చేసే విధంగా ఉత్సాహంగా ఈ కార్యక్రమాలు తీసుకున్నాం. దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.